వర్షాకాలం సీజన్ ప్రారంభమైన సందర్భంగా రైతులకు కావలసిన నాణ్యమైన విత్తనాలను అందుబాటులో ఉంచగలరని కోరుకుంటున్నాం. గత ప్రభుత్వం మాదిరిగా ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలు అమలు చేయకపోవటం వల్ల ఆ రైతుల యొక్క పంట అతివృష్టి కానీ అనావృష్టి కానీ దీనివల్ల కానీ నష్టపోతే నష్టపరిహారం రానందున రైతులు చాలా నష్టపోయారు. మరి ఈ ప్రభుత్వమైన ప్రధానమంత్రి ఫసల్ బీమా పంటల బీమా యోజనను తక్షణమే అమలు చేసి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామని, అదేవిధంగా శాసనసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ రైతులకు 2 లక్షల రూపాయల లోపం వ్యవసాయ రుణాన్ని మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఈలోపు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ హామీని నెరవేర్చలేకపోయింది. వెంటనే రైతులకు రుణమాఫీ చేయకపోతే ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని బీజేపీ మెదక్ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ హెచ్చరించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్గొన్న వారు మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ మరియు మెదక్ టౌన్ ప్రెసిడెంట్ నాని ప్రసాద్, మెదక్ మండలం ప్రెసిడెంట్ ప్రభాకర్, అలాగే మెదక్ జిల్లా బీజేవైఎం ఉపాధ్యక్షులు Rahul, Medak assembly social media convener Venkat Goud, Medak town ఉపాధ్యక్షులు రాములు, బీజేపీ కార్యకర్తలు శివ, సన్నీ, సాయి.